Hi, welcome to RJY Hemanth vlogs.
Hi అందరికి, very good morning. Welcome to day 3. ఈరోజు మూడో రోజు. నైట్ చాలా తిప్పలు పడ్డాము. ఈరోజేమో గుండు కొట్టించడానికి, అంటే మొత్తం డాడీ వాళ్ళందరూ తీయించేశారు. నేను ఒక్కడిని లేట్ అయిపోయాను. ఇప్పుడు నేను వెళ్తున్నా కిందకి. ఇంకా శ్రీనివాస లాడ్జ్లోనే కింద ఉంది. ఇప్పుడు అక్కడికి వెళ్తాను. ఇక్కడే లోపల
మొత్తానికి అయిపోయింది. చప్ప చప్ప చప్పని చేశారు. ఎలా ఉన్నాను, మీసం పోయింది. ఇన్ని సంవత్సరాల నుంచి కాపాడుకుంటూ వస్తున్నాం, మీసం పోయింది. ఇంకా బాగుందయ్యా, చాలా తేడాగా ఉన్నట్టున్నాను.
ఫ్రెష్ అయిపోయాను. నేనైతే టిఫిన్ చేయడానికి అయితే వచ్చాను అనమాట. ఇక్కడ ఆల్రెడీ దోశ చెప్పాము, వెయిట్ చేస్తున్నాను.
సీనియర్ సిటిజన్ల కోసం తిరుగుతుంటే ఒక్కడు కూడా సరిగ్గా చెప్తలేడు. మరి ముసలోళ్ళు ఆపరేషన్ అయిన వాళ్ళు ఎలాగెళ్తారేటో, ఒక పక్క వెళ్తే ఒక మూలకి వెళ్ళండి. ఇందాక ఆ మూలకి వెళ్తే మళ్ళీ ఇప్పుడు ఇక్కడికి వెళ్ళమంటున్నారు. ఒక మూల నుంచి ఒకటికి తిప్పిస్తున్నారు కానీ ఒక్కటి సరైన రెస్పాన్స్ లేదు, ఏమీ లేదు. మళ్ళీ ఇక్కడికి వెళ్తే ఇక్కడ మళ్ళీ ఎటు వెళ్ళమంటారు. అమ్మా అక్కడ అడిగితే మళ్ళీ ఇంకో చోట అన్నారు. తిరుపతి మొత్తం గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నాను నేను. ఎండ చంపేస్తుంది, గుండె వేడెక్కిపోతుంది. అదిగోండి గుడి, గుడి వెనక్కున్నాం మనం. ఇదనమాట వెంకటేశ్వర స్వామి గుడి గోపురం. గుడి పక్క సైడ్ కోనేరులో చొక్క నీరు లేదు. రిపేర్ వర్క్లు ఏవో చేస్తున్నారు. మొత్తం కింద పైప్ లైన్లన్నీ బయటపడిపోయినాయి. రిపేర్ వర్క్లు చాలా గట్టిగా చేస్తున్నారు. మరి పాత కోనేరుని ఎలా చేస్తారు.
ఆఖరికి ఒకళ్ళు రెస్పాండ్ అయ్యి చెప్పారు, ఇక్కడ లోపల అంతా తాతని కూర్చోబెట్టేసి మేము తిరిగి వచ్చి తాతని తీసుకుని వెళ్ళొచ్చంట. అయితే నేను ఒక 300 రూపీస్ లైన్ చూద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చాను. చాలా అంటే చాలా రష్గా ఉంది. ఇక సాయంత్రం 8 o'clock కదా అని మళ్ళీ తిరిగి రూమ్కి వెళ్ళిపోతున్నాను. ఈ ఈవినింగ్ అయింది, ఏమన్నా స్నాక్స్ తెచ్చుకుందామని ఇంకెందుకు వచ్చాను.
ఇవి రెండు 40 రూపాయలు. ఈ బజ్జీలు వచ్చేసి 3.40. ఇవన్నీ అంతే, 2 కాస్ట్. వేడి వేడి రెండు మిర్చి బజ్జీ అయితే తీసుకున్నా. మళ్ళీ 2 బాదం పాలు. బాదం పాలు అయితే తీసుకున్నా వేడిది 2 కప్స్. షుగర్ తక్కువ అయితే వేసుకోమని షుగర్ కూడా ఇచ్చాడు.
ఈ ప్రాసెస్ తెలుసు ఉంటే.
నా తలకాయ వేసిపోతున్నా, నువ్వు ముద్దెట్టుకుంటున్నావు కానీ.
ఇప్పుడైతే మేము దర్శనంకి వెళ్తున్నాం. అమ్మ వాళ్ళది బావ వాళ్ళది అయిపోయింది. బాగా ఇటు కాదు, 8 o'clock దర్శనం అయితే ఇప్పుడు బయలుదేరాం. పంచగట్టు అవన్నీ కట్టి ఇప్పుడు దర్శనానికి అయితే బయలుదేరుతున్నాం.
ఇక మేమేమో దర్శనానికి టైం అవుతుందని చెప్పేసి ఇప్పుడు గుడి దగ్గరికి అయితే వచ్చామన్నమాట. గుడి దగ్గరికి వచ్చాం, అందరూ గ్యాదర్ అయ్యి ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంటే ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుని గుడికి ఆపోజిట్ ఉంది. ఇక మేము లోపలికి దర్శనానికి అయితే వెళ్తున్నాం. ఫోన్ లైవ్ ఇక్కడే పెట్టేస్తున్నాము.
మొత్తానికి దర్శనం అయితే అయిపోయింది. తాతని నేను తీసుకొని నేనైతే యుద్ధం అయితే చేశాను లోపల. ఇప్పుడు టైం వచ్చేసి 10 అంటే 11:30 అయింది, అయిపోయింది. అత్తయ్య గారు మామయ్య గారు అంతా తన పెట్టుకుంటున్నారు. డాడీ ఏమో తాతనికి కాపలాగా వచ్చినారు ఇక్కడ. నేను లోపల నుంచి వచ్చి తాతని నేను తీసుకొని వెళ్ళాను. ఓకే,
దొంగ సాష్టాంగ నమస్కారాలు చేస్తున్నాను నా కొడుకు.
అందుకే నా ఫోన్ తెమ్మంటాను.
చూసారా ఎలా చేస్తాడు సాష్టాంగ నమస్కారాలు?
ఇంకో విషయం చెప్పడం ఏంటంటే, మా తాతయ్యని దర్శనంకి ఎలా తీసుకెళ్ళాలంటే మేము 300 రూపీస్ టికెట్ అయితే తీసుకున్నాము. తీసుకుని అక్కడ ఎగ్జిట్ దగ్గర తాతయ్యని కూర్చోబెట్టేసాము ఆధార్ కార్డు ఇచ్చి. నా ఓల్డ్ ఏజ్ పర్సన్ నడవలేరని చెప్పి అక్కడ కూర్చోబెట్టేసి, ఎవరైతే బాగాలేదో వాళ్ళని అక్కడ కూర్చోబెట్టేయాలి. ఇంకోటి ఎవరికైనా హెల్త్ ఇష్యూ ఉంటే దానికి సంబంధించిన ప్రూఫ్స్ అయితే ఉండాలి. ఆ ప్రూఫ్స్ పెట్టి అక్కడ నన్ను కూర్చోబెట్టేసి మన లైన్లో వెళ్ళి తిరిగి వచ్చి వాళ్ళని తీసుకోవాలి. ఈ ప్రాసెస్లో నలుగురు ఐదుగురు దగ్గర సంతకాలు, స్టాంపింగు ఇవన్నీ చాలా అయితే ప్రాసెస్ ఉంది. ఈ ప్రాసెస్ అన్నీ అయ్యి వాళ్ళని తీసుకుని మన లోపలికి వెళ్ళిపోవడమే. కొంచెం దూరం వరకు మనం తీసుకెళ్ళాలి, దాని తర్వాత వాళ్ళే తీసుకెళ్ళి దర్శనం చేపిస్తారు. హాయ్, మొత్తానికి తిరుపతి దర్శనం అయితే అయిపోయిందనమాట. అయ్యి బాబు, మా తాతని అక్కడ బయట నుంచోపెట్టి ఆయన కోసం వెళ్ళి మళ్ళీ తీసుకొచ్చేసరికి చాలా అయితే అమ్మో చాలా ఇబ్బందులు పడ్డాను. ఆఖరికి ఆయన్ని తీసుకెళ్ళి దర్శనం అయితే చేయించాను. చాలా బాగా దర్శనం అయింది, నాకు కూడా చాలా బాగా దర్శనం అయింది. తాతయ్యని అయితే డైరెక్ట్ తీసుకెళ్ళిపోయారు. లడ్డూలు ఎంత ఇచ్చారు, గోల్డ్కెళ్ళంటే లడ్డూలు ఇచ్చారు ప్రసాదం. ఇంకా మొత్తానికి తిరుపతి దర్శనం అయిపోయింది, తిరుపతి ట్రిప్ అయితే అయిపోయింది. రేపు కూడా తిరుపతిలో ఉంటాం, కానీ రేపు ఎక్కడికి ఏంటి అది ఇంకా డిసైడ్ అవ్వలే. ఓకే, ఇంకా ఈ వీడియో కనుక ఎవరైనా కొత్తగా కనుక చూస్తే కంపల్సరీగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు నచ్చితే చూడండి, నచ్చకపోతే అవసరం లేదు, కానీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. అంతవరకు ఉంటాను. Bye bye, see you, good night.